హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు రమణ. నేను Shiva Info Hub YouTube channel నుంచి మాట్లాడుతున్నాము. ఈరోజు పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి డ్వాక్రా గ్రూపు మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ప్రభుత్వం ఒక మహత్తరమైనటువంటి ఒక స్కీమ్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఆ స్కీమ్ పేరే డీజీ లక్ష్మి. ఈ డీజీ లక్ష్మి పథకం అంటే ఏంటో, దానివల్ల ఉపయోగాలు ఏంటి, దానివల్ల ఏ రకమైనటువంటి ఆర్థికంగా మహిళలు బలోపేతం అవ్వగలరు అనే దాని గురించి ఖచ్చితంగా మీ అందరికీ నేను తెలియజేయాలని ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. కానీ మీరు ఈ వీడియో చూసే ముందు ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అవసరమైతే మీ కుటుంబ సభ్యులకి కూడా చేరవేయండి. ఖచ్చితంగా ఎవరు కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. ఈ డీజీ లక్ష్మి అనే పథకం ఏంటంటే, ప్రస్తుతం మనకి ఈ మీ సేవా కేంద్రాలు ఏమైతే ఉన్నాయో, అలాగే గ్రామ వార్డు సచివాలయాలు ఏ సర్వీస్ అయితే అందిస్తున్నాయో ఆ రకమైనటువంటి సర్వీసెస్ అన్నింటినీ కూడా అందించడానికే ప్రభుత్వం వారు ఈ డీజీ లక్ష్మి స్కీమ్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ స్కీమ్ తాలూకా పథకంలో చేరాలి అనుకుంటే వాళ్ళకు ఉన్నటువంటి అర్హతలు ఏంటి? ఖచ్చితంగా డిగ్రీ చదువుకుని ఉండాలి, అలాగే డ్వాక్రా గ్రూప్లో మెంబర్ అయి ఉండాలి. ఆ మెంబరు కనీసం ఆ సంఘంలో మూడు సంవత్సరాల పాటు పొదుపు చెల్లించి ఉండాలి. అలాగే డిగ్రీతో పాటు కంప్యూటరైజేషన్ సర్టిఫికేట్ కూడా కలిగి ఉండాలి. అయితే దీనికి ఈ స్కీమ్లో ఎలిజిబిలిటీ అయిన తర్వాత దాన్ని స్థాపించడానికి ఆర్థిక పరమైనటువంటి కొంత డబ్బు అనేది అవసరం ఉంటుంది. ఇది ఏంటంటే, ప్రభుత్వం ఈ మహిళలు ఎప్పుడైతే సెలెక్ట్ అయ్యామో ఆ సెలెక్ట్ అయినటువంటి మహిళలకి ప్రభుత్వమే రెండు లక్షల రూపాయలు రుణాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ రుణం ఏంటంటే, వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ సర్వీసెస్ సెంటర్లో కంప్యూటర్ అవనివ్వండి, లేదా జెరాక్స్ మిషన్ అవనివ్వండి, లేదా ఇతర ఇతర సాంకేతిక పరమైనటువంటి పరికరాలు ఏదైనా కొనుగోలు చేసుకునే క్రమంలో ఈ రెండు లక్షల రూపాయలు కూడా ప్రభుత్వమే వాళ్ళకి అందించడం జరుగుతుంది. ఇకపోతే మరి ఈ స్కీమ్లో చేరడానికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అని మీకు డౌట్ రావచ్చు. ఈ స్కీమ్లో చేరడానికి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ మహిళ అయి ఉండాలి, అలాగే డిగ్రీ చదువుకొని ఉండాలి, కంప్యూటర్లో మనకు ఉత్తీర్ణత సాధించినట్లు ఖచ్చితంగా కంప్యూటరైజేషన్ సర్టిఫికేటు కలిగి ఉండాలి. అంటే I mean మీరు ఎక్కడైతే కంప్యూటర్ నేర్చుకున్నారో, చదువుకున్నారో ఆ ఇన్స్టిట్యూట్కి సంబంధించినటువంటి ఆ కంప్యూటర్ సర్టిఫికేట్ అనేది మీకు ఉండాలి. ఇకపోతే Aadhaar card, PAN card, bank accounts ఇవన్నీ కూడా కామన్ సర్టిఫికేట్స్, అవి అవి మ్యాండేటరీ అయితే కాదు. ఖచ్చితంగా మనం ముందు ఏదైతే చెప్పుకున్నామో ఈ సర్టిఫికేట్స్ మాత్రం కంపల్సరీగా మీరు పట్టుకొని వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి, ఎలా అప్లై చేయాలి అనే డౌటు మీ అందరికీ రావచ్చు. మీరు ఏం చేస్తారంటే మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రం కానివ్వండి, లేదా గ్రామ వార్డు సచివాలయాల్లో కానివ్వండి, ఈ స్కీమ్కి, ఈ డీజీ లక్ష్మి స్కీమ్కి మీరు అప్లై చేసుకోవచ్చు. ఆ అప్లై చేసుకునేటప్పుడు ఏ రకమైనటువంటి రిసోర్స్ ఫీజు అనేది కూడా వాళ్ళు మీ దగ్గర క్లెయిమ్ చేయడం అనేది ఏమీ ఉండదు. ఖచ్చితంగా ఫ్రీ సర్వీస్లోనే చేస్తారు. అది గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే, లేదా నెట్ సెంటర్లో మీరు చేయించుకున్నట్లయితే, రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే వాళ్ళు నిర్దేశించినటువంటి రిసోర్స్ ఫీజు ఏదైతే ఉందో, సర్వీసెస్ ఫీజు ఏదైతే ఉందో వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. దీనివల్ల ఉపయోగం ఏంటి అని మీకు రావచ్చు. దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే పట్టణ ప్రాంతాల్లో చాలామంది డ్వాక్రా గ్రూపులు మహిళలు డిగ్రీలు చదువుకుని ఉన్నారు, పీజీలు చదువుకున్నారు, ఎంఏ, పిఈడి రకరకాలైనటువంటి అర్హతలు కలిగినటువంటి మహిళలు మన సంఘాల్లో చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏ రకమైనటువంటి ఉపాధి లేక నిరు నిరుద్యోగులుగా ఉండిపోతున్నారనే కారణంతోనే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఈ స్కీమ్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ డీజీ లక్ష్మి స్కీమ్లో ఎవరైతే ఎలిజిబిలిటీ అయ్యి అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ ఎంపిక చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా అందరికీ కూడా సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పదివేల సెంటర్లు ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకొస్తుంది. ఈ సెంటర్లు కావాలనుకునే వాళ్ళు అప్లై చేసుకునే క్రమంలో మీకు ఏదైనా డౌట్ వస్తే ఈ వీడియో ఎవ్వరు కూడా మధ్యలో స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. మీకు ఏదైనా డౌట్ వస్తే ఖచ్చితంగా మీ కామెంట్ని తెలియజేయండి. ఆ కామెంట్ రూపంలో మేము ఇచ్చే సమాధానం ద్వారా మీకు క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఎవరు స్కిప్ చేసి చూడకండి. దీనివల్ల మనకి ఆదాయం ఏంటి అనే సందిగ్ధం మీ అందరికీ రావచ్చు. చాలామంది ఇంటికే పరిమితం అయిపోతున్నటువంటి మహిళలు ఎవరైతే మనం ఉన్నారని మనం అనుకున్నామో ఆ మహిళ ఆర్థికంగా కనీసం ప్రతి నెలకి కూడా ఇరవై నుంచి ముప్పై వేల రూపాయల వరకు ఆర్థికంగా తను సంపాదించుకోవడానికి తన సొంత సెంటర్లోనే తను సంపాదించడానికి అవకాశం ఉంది. ఆ ఏంటి అంటే ఎలా సంపాదించవచ్చు ఏంటి అంటే ప్రభుత్వం సుమారుగా మనకి ఈ సెంటర్ ద్వారా ఈ తొంభై నుంచి ఎనభై రకాల సర్వీసెస్ అందులో ఆ పోర్టల్లో ఇవ్వడం జరిగింది. ఆ పోర్టల్లో ఉన్నటువంటి సర్వీసెస్ ప్రజలకు ఎవరైతే కావాలి అంటే I mean మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ అవనివ్వండి, లేదంటే ఇన్కమ్ సర్టిఫికేట్ అవనివ్వండి, రైల్వే కన్స్ట్రక్షన్ టికెట్ అవనివ్వండి, లేదా రైల్వే బుకింగ్ టికెట్ అవనివ్వండి, ఫ్లైట్ టికెట్ కానివ్వండి, లేదా land document proper land documents one B కానివ్వండి, అడంగలు కానివ్వండి, లేదంటే డిజిటల్ ట్రాన్సాక్షన్ మనీ ట్రాన్సాక్షన్ సంబంధించినటువంటి బ్యాంకింగ్ సర్వీసెస్లు కానివ్వండి, ఈక్వల్ టు మీ సేవ లేదా బ్యాంక్ వారు కొన్ని చోట్ల బీసీ పాయింట్లో పెట్టారు, బ్యాంక్ కరస్పాండింగ్ పాయింట్స్ అని. ఆ సర్వీసెస్ని కూడా ఈ డీజీ లక్ష్మి సర్వీసెస్ సెంటర్లో కామన్ సర్వీసెస్ అందించడం జరుగుతుంది. తద్వారా ప్రభు ప్రభుత్వం వారు కొంత సర్వీస్ ఫీజుని అనేది వాళ్ళు నిర్ధారించడం నిర్ధారించి చేయడం జరుగుతుంది. ఆ రిసోర్స్ ఫీజు ద్వారా మీరు ఏదైతే ఛార్జ్ చేస్తున్నారో దాని ద్వారా ప్రతి మహిళ కూడా ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు సంపాది ఆర్థికంగా సంపాదించుకోవడానికి మంచి అవకాశం ఉంది. కాబట్టి ఈ డ్వాక్రా గ్రూపుల్లో డిగ్రీ చదువుకున్నటువంటి పట్టణ మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ డీజీ లక్ష్మి స్కీమ్కి అప్లై చేయండి. అప్లై చేసే క్రమంలో మీకు ఏదైనా డౌట్ వస్తే ముందే చెప్పాము, కామెంట్ రూపంలో తెలియచేయండి అని చెప్పాము. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ప్రభుత్వ స్కీములు మరిన్ని స్కీములు ఎప్పుడు కూడా మీ ముందుకు రావాలి అంటే మీకు నోటిఫికేషన్ మోడ్లో మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో అప్పుడే మీకు ఇది అందుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎనీ డౌట్, మీకు ఏ డౌట్లు ఉన్నా సరే కానీ ఖచ్చితంగా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరికీ thank you అండి. Thank you for all.